హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు మట్టితో వినాయకుడిని ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఏంటంటే వినాయక చవితి వస్తుంది కదా, చాలామంది వినాయకుడి పూజ చేసుకుంటారు. సో అందుకోసమని మనం షాప్ల దగ్గర కెమికల్ తోటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వాటిని కొనే కంటే కూడా ఇలా మనం మట్టితోటి ఇంట్లో తయారు చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. దీనివల్ల మనం పర్యావరణానికి కూడా ఎటువంటి హాని కలిగించకుండా మనం పూజ అనేది మంచిగా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేవి ఏంటంటే మొత్తం పీఓపి తోటి, అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి, తర్వాత దానికి వేసే రంగులు ఇవన్నీ కూడా నీటిని కలుషితం చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా నీటిలో ఉన్న జలచరాలు వాటికి కూడా హాని కలిగించే విధంగా ఉంటాయి. కాబట్టి మనం ఇలా మట్టితో తయారు చేసుకొని పూజ అయిపోయిన తర్వాత నిమజ్జనం చేసుకుంటే కనుక దీనివల్ల ఇది మట్టి అనేది త్వరగా కరిగిపోతుంది, ఎటువంటి హాని అనేది జరగదు. అటు పర్యావరణానికి కానీ నీటిలో ఉన్న జలచరాలకు కానీ ఎటువంటి హాని జరగకుండా అందరికీ ఆరోగ్యంగా ఉండొచ్చు. చిన్నప్పుడైతే ఇలానే చేసుకొని మేము మా ఫ్రెండ్స్ ఒక 5-6 ఉండేవాళ్ళమండి. చేసుకొని చక్కగా స్కూల్ నుంచి ఇంటికి రాగానే సాయంత్రం టైంలో మా వీధిలో పెట్టి చిన్న పందిరేసి పెట్టేవాళ్ళం. పెట్టి ఈవినింగ్ టైంలో వచ్చాక, స్కూల్ నుంచి వచ్చాక కొంచెం పులిహార తయారు చేసుకొని ఆ పులిహార ఆ దారిలో వస్తూ వెళ్ళే వాళ్ళకి ఇచ్చి ప్రసాదం అని చెప్పి ఇచ్చి వాళ్ళకి పెట్టేవాళ్ళం. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి చందాలు కూడా మేము వసూలు చేసేవాళ్ళం. ఆ వచ్చిన డబ్బులతోటి లాస్ట్ రోజు 9వ రోజు అట్లా చేసిన తర్వాత అయిపోయినాక ఆ డబ్బులన్నీ పంచుకొని మాకు ఇష్టమైనది కొనుక్కొని తినేవాళ్ళం. చాలా బాగుండేదండి చిన్నప్పటి రోజులు. ఆ రోజులు అనేటివి మళ్ళీ మనకు తిరిగి రావు. ఆ జ్ఞాపకాలు అవి అన్నీ కూడా చాలా మధురం. ఏమంటారు? మీకు కూడా ఇలాంటి జ్ఞాపకాలు ఉండే ఉండొచ్చు. ఎప్పుడో చిన్నప్పుడు చేసిన వినాయకుడి విగ్రహం అండి. అప్పుడు అవగాహన, అప్పుడు చేసిన అవగాహనతోటే ఇప్పుడు చేస్తున్నాను నేను మళ్ళీ. ఎలా ఉంటుందో చూడాలి ఫైనల్గా మొత్తం చేసిన తర్వాత. నాకైతే కొంతవరకు కొంచెం డౌట్గానే ఉంది, పర్ఫెక్ట్గా చేయగలుగుతానా లేదా అని. కానీ ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇంకా కొంచెం పెద్ద సైజులో చేసేవాళ్ళమండి చిన్నప్పుడైతే. చాలా బాగుండేది, మంచిగా డెకరేషన్ చేసేవాళ్ళం. పందిరి వేసి పందిరికి డెకరేషన్ చేసేవాళ్ళం.
మనకి తొమ్మిదో రోజు నిమజ్జనంకి మా ఊర్లో పెద్ద పెద్ద ట్రాక్టర్ల మీద, ట్రాలీల మీద వినాయకుడిని తీసుకొని ఊరేగింపుగా వస్తారు కదండి. ఆ టైంలో మా చిన్న వినాయకుడిని కూడా వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ పెద్ద వినాయకుడితో పాటు ఈ చిన్న వినాయకుడిని కూడా నిమజ్జనం చేసేవాళ్ళు. చాలా సరదాగా ఉండేదండి. ఆ రోజు కోసం మేమైతే ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. వినాయకుడి పండగ అంటే పిల్లలు, పెద్దలు అందరికీ కూడా చాలా సంతోషకరమైన రోజు కదా. ఇప్పుడైతే నేను ఈ పూజలు ఏమీ చెయ్యట్లేదండి, ఎందుకంటే మేము క్రిస్టియన్స్. నేను ఏంటంటే మీకు ఏమన్నా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా చేసుకోవాలి ఇంట్లో ఇలా మట్టితోటి చేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు స్కూల్స్లో కూడా పిల్లలకి ప్రతి పండగ గురించి కూడా తెలియాలని చెప్పి స్కూల్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ ఏ పండగ జరిగినా కానీ ఆ పండగకు సంబంధించి కొన్ని కొన్ని వాళ్ళకి తెలియడం కోసం నేర్చుకోవాలని చెప్పి చేస్తున్నారు ప్రోగ్రామ్స్. అలాంటప్పుడు మనకి ఇంట్లో పెద్దవాళ్ళకి కూడా కొంచెం అవగాహన అనేది ఉంటే వాళ్ళకి మనం చేసి పంపించడానికి, వాళ్ళకి ఇవ్వడానికి బాగుంటుంది. నేనైతే మా బాబు స్కూల్లో చదువుకునే టైంలో అప్పుడైతే ఇలా ఒకసారి స్కూల్లో కావాలి మమ్మీ ఇలా వినాయకుడిని చేసుకొని తీసుకురమ్మన్నారంటే నేను చేసి ఇచ్చానండి. చాలా బాగా వచ్చింది. అప్పుడైతే వాడి ఆనందం చూడాలి, మా మమ్మీ ఇంత బాగా చేసి ఇచ్చింది నా కోసం అని చెప్పి వాడు చాలా హ్యాపీగా తీసుకుని వెళ్ళాడు. కొంచెం అయితే కష్టమే అయిందండి నాకు, కొంచెం గుర్తు రాక కొద్దిగా కొన్ని కొన్ని దగ్గర ఎలా చేయాలో అర్థం కాక కూడా కొంచెం టెన్షన్ అయ్యాను. కానీ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఐడియా అనేది వచ్చింది. అవి ఏంటంటే మనం చేసేటప్పుడు వాటికి పుల్ల, చీపురు పుల్ల అనేది సన్నటి పుల్ల చూసి కుచ్చి పెడితే ఏమైందంటే మనకి ఆ పార్ట్స్ అనేవి కదలకుండా స్ట్రిఫ్గా ఉంటాయని చెప్పి మధ్య మధ్యలో నేను సన్నటి పుల్లలు చూసి అలా బాడీకి అటాచ్ చేసి పెడుతున్నాను. తర్వాత తలపాగా వచ్చి చాలా బాగా కుదిరిందండి. అసలు నేనే అనుకోలేదు ఇంత బాగా చేయగలుగుతా అని.
చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, నాకు బాగా నచ్చింది. ఇంకా మన దగ్గర పెయింట్స్ ఉంటే మనం గడపలకి
ఇంటి ముందు పెయింట్ తోటి మనం ముగ్గులు వేసుకుంటాం కదా, ఆ పెయింట్ అనేది జస్ట్ కొంచెం కలర్స్ కోసం మనం కొద్దిగా వేసుకుంటే, అవసరం అనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఏం లేదు, అది మన ఇష్టం. ఆ పెయింట్ వల్ల అంత హానికరమైతే కాదు, ఎందుకంటే అవి కూడా జస్ట్ వెంటనే అవి ఇదైపోతాయి. ఇప్పుడు కళ్ళు తయారు చేస్తున్నానండి. కళ్ళు అయితే అసలు కళ్ళకి అవి పెట్టడానికి ఎంత చిన్నగా చేయాలంటే చాలా చిన్నగా, ఎందుకంటే మనం చేసిన బొమ్మ కూడా చిన్నది కాబట్టి దానికి తగ్గట్లుగా మనం కళ్ళు అనేటివి తయారు చేసుకోవాలి. ఆ కళ్ళకి మళ్ళీ ఐబ్రోస్ కూడా చాలా సన్నగా. చాలా రోజులు, సంవత్సరాలే అని చెప్పాలి, చాలా సంవత్సరాల తర్వాత చేసా అండి. అయినా కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. ఎవరైనా తెలిసిన వాళ్ళకి, ఎవరైనా పూజలు చేసుకునే వాళ్ళు ఎవరు ఉంటారో, చాలామంది ఉన్నారు మా ఫ్రెండ్స్ వాళ్ళు, ఎవరికైనా ఇష్టం అనుకున్న వాళ్ళు, వాళ్ళు మేము మాకు కావాలి మేము పూజ చేసుకుంటామని అనుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తా. ఏదైనా కానీ మనం అనుకుంటే కాదండి, చేస్తేనే వస్తుంది. ప్రయత్నం చేయకుండా రాదు అంటే ఏది రాదు. ఏదైనా కానీ మనం ప్రయత్నం అనేది చేయాలి, అది ఏ విషయంలోనైనా కానీ. ఫస్ట్ అయితే నేను ఈ మట్టిని తెప్పించా, కానీ తెప్పించాక కొంచెం అనుకున్నాను, చాలా సంవత్సరాలు అయింది కదా, గుర్తుంటుందా, చేయగలుగుతానా లేదా అని చెప్పి. కానీ ఓకే, పర్లేదు, బాగానే చేశాను.
అది ఇప్పుడు కళ్ళ కోసం అండి చేసేది. ఐబ్రోస్ అనేవి చాలా సన్నగా జస్ట్ కొంచెం ఒక చిటికెడంత మట్టే తీసుకోవాలి. కొంచెం అంత తీసుకొని దాంతో మనం ఫింగర్స్ తోటి రోల్ చేయాలి. జస్ట్ ఫింగర్ మీద పెట్టి ఫింగర్ తోటి రోల్ చేసుకుంటే పర్ఫెక్ట్గా చూసారు కదా, కళ్ళు అండ్ ఐబ్రోస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా మనం పెయింట్ వేసే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ తోటి సన్నటి బ్రష్ అంటే మళ్ళీ పెద్దది కాదు, ఆ సన్నటి బ్రష్ తోటి కొంచెం వాటర్లో డిప్ చేసుకుంటూ అట్లా సాఫ్ట్గా ఫినిషింగ్ అనేది ఇవ్వాలి. అట్లా వాటర్లో డిప్ చేయడం వల్ల, తడి ఉండటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఆ మట్టి కూడా మంచి సాఫ్ట్ అయిన మట్టి, మట్టి కూడా మంచి మట్టి తీసుకోవాలండి, రాళ్ళు లేకుండా. ఆ రాళ్ళు ఉంది అట్లా ఇసుక ఉంది తీసుకుంటే కనుక పగిలిపోతుంటుంది. మనం చేస్తుంటే అవి స్క్రాచెస్ వస్తూ ఉంటాయి. అట్లా లేకుండా సాఫ్ట్గా ఉండే మట్టి తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అది తొండం అండి. తొండంకి కొంచెం జస్ట్ చిన్న హోల్ లాగా చేస్తున్నాను, ఎందుకంటే మనకి చూడడానికి మంచిగా కనిపించడం కోసం. ఆ ఉదర భాగం చేసేటప్పుడు కొంచెం టైం పట్టిందండి. ఎందుకంటే వినాయకుడు అంటేనే ఏమంటారు బొజ్జ, ఆ పొట్ట అనేది మంచిగా పెద్దగా కనిపిస్తేనే వినాయకుడి విగ్రహానికి ఒక రూపు అనేది వస్తుంది. అది చేసే దగ్గర కొంచెం టైం పట్టింది. అది ఫస్ట్ చేసా కానీ అంత బాగా అనిపించలేదు, చిన్నగా అనిపించింది. మళ్ళీ కొంచెం మట్టితోటి అట్లా రోల్ చేసుకుంటూ చేశానండి. ఇప్పుడు అదేంటంటే జంజం అంటారు కదా, అది నేను థ్రెడ్డింగ్ చేసి వేద్దాం అనుకున్నాను దారంతో, కానీ పెయింట్ ఉంది కదా మన దగ్గర, ఎందుకు ఇలా ట్రై చేద్దామని చెప్పి పెయింట్ తోటి వేసాను.
బాగుంటుందండి. మనం మన చేతులతో చేసి దాన్ని చూస్తుంటే మనకే తెలియకుండా ఒక ఆనందం అనేది కలుగుతుంది. ఓహో, నేను కూడా చేయగలను, నాలో ఇంత టాలెంట్ ఉందా అనేది మనకి అర్థమవుతుంది. ఎప్పుడైనా కానీ ప్రయత్నం అనేది కంపల్సరిగా చేయాలి. ఇప్పుడు ఆ బ్లూ కలర్ అనేది కొంచెం కళ్ళ దగ్గర మనకి ఐడెంటిఫై అవ్వడం కోసం, చూడగానే ఆహా ఇది కళ్ళు అని మనకి మట్టితోటి చేసాం కదా, కొన్ని పార్ట్స్ అనేవి మనకి ఎస్పెషల్గా కనిపించాలి అంటే కనుక మనం అట్లా కొంచెం కొన్ని కొన్ని అలా కళ్ళ దగ్గర బ్లూ కలర్ తోటి జస్ట్ డాట్స్ పెట్టాను. తర్వాత అవి కాలి వేళ్ళ గోర్లు, ఆ గోర్లు మనకి తెలియదు, కనిపించాలి కదా, ఐడెంటిఫై అవ్వాలంటే మనం అక్కడ కొంచెం పెయింట్ చేసుకోవాలి. 5 ఫింగర్స్కి 5 నెయిల్స్ అట్లా కనిపించే అర్థమయ్యే విధంగా. తర్వాత చేతి వేళ్ళకు ఇవి ఏమంటారు, కడియాల ఏదో అంటారు కదండి, అవి వాటికి కూడా ఐడెంటిఫై అవ్వడం కోసం కొంచెం అట్రాక్టివ్గా కనిపించడం కోసం నేనైతే పెయింట్ వేస్తున్నాను. చూసారు కదా ఫైనల్గా లుక్. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.